ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 10వ కీర్తన 17వ వచనమును మనము చదువుకుందాం. బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి కోరికను ఆయన వింటాడు అనంటే, ఎవరైతే బాధలలో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, బాధపడేటువంటి వారి కోరికను విని ఉన్నాడు అని ప్రభువు లేఖనము మనకు తెలియజేస్తూ ఉంది. బాధపడే వారికి ఉండేటువంటి కోరికలు ఏంటి? చాలా విచిత్రంగా ఉంది కదా. బాధపడే వారికి ఏం కోరికలు ఉంటాయి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఆ బాధల నుండి వారు బయటకు రావాలి అని, ఆ బాధల నుండి వారు విముక్తిని పొందాలి అని, ఆ బాధల నుండి వారు విడిపించబడాలి అని కోరుకుంటూ ఉంటారు. అలా ఎవరైతే రకరకాలైనటువంటి బాధలతో బాధపడుతూ ఆ బాధల నుండి బయటపడాలి అని ఒక కోరికను కలిగి ఉంటారో అలాంటి వారి ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు ఆలకించి వారి కోరికలు వినేటువంటి ప్రభువై ఉన్న పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులను గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఫరో అనే రాజు చేతి క్రింద భయంకరమైనటువంటి బానిసత్వంలో వారు మ్రగ్గిపోతూ ఉన్నప్పుడు దేవుడు వారి బాధను చూశాడు. వారు హింసించబడతా ఉన్నప్పుడు ఆ హింసను ప్రభువారు చూశాడు, వారి కష్టమును ప్రభువారు చూశాడు. ఇశ్రాయేలీలు దేవునికి మొర్రపెడుతూ ఆ బాధల నుండి వారు విడిపించబడాలి అని వారు కోరుకున్నప్పుడు, అలాంటి కోరికను కలిగి ఉన్నప్పుడు ప్రభువారు ఇశ్రాయేలీల పట్ల కటాక్షమును తన కనికరమును చూపించి ఆ ఐగుప్తు దేశపు బానిసత్వము నుండి వారందరినీ కూడా ప్రభువారు విడిపించాడు. ఈ రోజున ఎలాంటి బాధలో నీవు ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ ప్రతి పరిస్థితిని ప్రభువారు గమనిస్తూ ఉన్నా. నీ కుటుంబంలో నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి బాధపడుతూ ఉన్నావా? అనారోగ్యమైనటువంటి సమస్య చేత నీవు బాధపడుతూ ఉన్నావా? ఆర్థికమైనటువంటి ఇబ్బందుల చేత నీవు బాధపడుతూ ఉన్నావా? నీ బిడ్డలను గురించి నీవు ఆలోచన చేస్తూ నీ బిడ్డల పట్ల నీవు బాధపడుతూ ఉన్నావా? నీ భర్తను గురించి, నీ భార్యను గురించి నీవు బాధపడుతూ ఉన్నావా? ఎలాంటి బాధను నీవు అనుభవిస్తూ ఉన్నావో నా ప్రభువుకి సమస్తము తెలుసు. నీకున్నటువంటి బాధలను నీ గుండెల్లోనే దిగమింగుకొని ఎవ్వరికి చెప్పుకోలేక కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, నీకున్నటువంటి బాధలను నీ స్నేహితులకు కానీ, నీ ఇరుగు పొరుగు వారికి కానీ, నీ కుటుంబ సభ్యులకు చెప్పుకుంటే ఒకవేళ వారు నిన్ను తక్కువగా చూస్తారు అని నీకున్న బాధలను వారితో పంచుకుంటే వారు నిన్ను హేళనగా మాట్లాడతారేమోనని ఒకవేళ కుమిలిపోతూ ఉంటే, నీ స్నేహితుడైనటువంటి యేసు ప్రభు వారికి నీ బాధలన్నీ కూడా తెలుసు. ఆయన నిన్ను గమనిస్తూ ఉన్నాడు కనుక నీకు సమీపముగా వచ్చి నీ బాధలన్నిటి నుండి ప్రభువారు నిన్ను విడిపించేటువంటి ప్రభువారు కనుక బాధపడుతున్నటువంటి నీ కోరికను ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ ప్రతి బాధ నుండి ప్రభువు నీకు విడుదల కలుగజేసి విముక్తిని కలుగు చేసి ఆయన నీ పట్ల గొప్ప కార్యములు ఈ దినమున జరిగించునుగాక.